అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి ఏకైక మేధాగురు దక్షిణామూర్తి ఆలయానికి వచ్చాము. విశేషమైనటువంటి పూజలు చేస్తారు. ఇక్కడ మేధా దక్షిణామూర్తితో పాటు ఎంతో మంది దేవతామూర్తులు కొలువై ఉన్నారు. మరెన్నో ఉపాలయాలు ఉన్నాయి. మహామహిమాన్వితమైన ప్రాంతం. మరి ఇది ఎక్కడ ఉంది, హైదరాబాద్లో ఎలా వెళ్ళాలి, ఏంటి అన్నది పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా మొత్తము చూడండి. ఖచ్చితంగా మీకు ఈ దేవాలయం నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి మేధాగురు దక్షిణామూర్తి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదండి మరి నాతో పాటు. మనం ఇవాళ ఒక మహామహిమాన్వితమైనటువంటి దేవాలయానికి వెళ్తున్నాము. ఇక్కడ మేధా గురు దక్షిణామూర్తే కాదు, శివాలయం ఉంటుంది, దుర్గామాత ఆలయం ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవుడు, బ్రహ్మసూత్ర శివలింగం, పంచముఖ ఆంజనేయ స్వామి, navagrahalu, kalki avatar లో విష్ణుమూర్తి, అలాగే శ్రీ లక్ష్మీ గణపతిని కూడా సందర్శించబోతున్నాం. ఎక్కడ ఇది, ఎలా వెళ్ళాలి అనే విషయాలు ముందు ముందు చెబుతాను. ముందుగా మనం లోపలికి వెళదాం రండి. ఇక్కడ పూజా సామాగ్రి ఉన్నాయి, అలాగే శనగ మాలలున్నాయి. శనగలతో గమనిస్తున్నారు కదా, ఎవరికి వేస్తారు, ఎలా వేస్తారు, వేస్తే ఏమవుతుంది, ఈ విషయాలన్నీ మనం లోపలికి వెళ్ళి ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుందామండి. ఇలాంటి ఆలయం హైదరాబాదులో కేవలం ఒకటి మాత్రమే ఉంది, మేధా గురు దక్షిణామూర్తి దేవాలయం. మీ అందరికీ తెలిసిందే, దక్షిణామూర్తి శివుడి ఒక రూపం, అంటే జ్ఞానాన్ని ప్రసాదించే గురువు, మనకు మేధస్సుని అందిస్తాడు కాబట్టి మేధాగురు దక్షిణామూర్తి అయ్యాడు. అలాగే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళామండి. ఈ ఆలయానికి రెండు వైపులా ద్వారాలున్నాయి. ముందుగా మనం ఇటువైపు నుంచి గనక అడుగు పెట్టినట్టయితే మనకు ముందుగా అదిగో ఇక్కడ నేను దండం పెట్టుకుంటున్నాను కదండి, ఇక్కడ kalki avatar లో విష్ణుమూర్తి మనకు దర్శనమిస్తాడు. ఇలా మనం kalki avatar రూపంలో విష్ణుమూర్తిని ఎక్కడా చూసి ఉండము. మీరు ఎక్కడైనా చూసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే మొట్టమొదటిసారిగా ఈ యొక్క కల్కి రూపంలో అంటే kalki avatar లో మనకు విష్ణుమూర్తి కనిపిస్తాడు. దశావతారాలలో చివరిది kalki avatar అని మీ అందరికీ తెలిసిందే కదండి. ఈ ఆలయంలో అడుగు పెట్టగానే ఒక తెలియని మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక భావనలు వెళ్ళి విరుస్తాయి. ధ్వజస్తంభాన్ని చూస్తున్నారు కదండి. ఈ ఆలయం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది, మరెంతో ప్రశస్త్యంగా కూడా ఉంటుంది.
చాలా కాలంగా ఆ మార్గం గుండానే వెళ్తున్నాను. ఈ ఆలయానికి ఎప్పుడూ వెళ్ళలేకపోయాను. ఏదైనా ఒక సంకల్పం అనేది ఉంటుంది కదండి, వెళ్ళాలి అనుకున్నాను. నేను నా మిత్రుడు సుధాకర్, అదిగో అక్కడ దండం పెట్టుకుంటున్నాడు కదా, తను నేను ఇద్దరము కలిసి ఈ ఆలయానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మీరు లక్ష్మీ గణపతిని చూస్తున్నారండి. అదిగో లక్ష్మీ గణపతి. ఆలయానికి మనం లోపలికి అడుగు పెట్టడానికంటే ముందు అదిగో ఇటువైపు నుంచి కూడా ఒక మార్గం ఉంటుందండి. ఇందాక నేను అటువైపు నుంచి వచ్చాను కదా, అటు ఇటు నుంచి డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు. మనకు బయటే ఒకవైపు kalki avatar లో ఉన్నటువంటి విష్ణుమూర్తి, మరొక వైపు శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహం ఉంటుంది. తులసి కోట కూడా ఉంటుందండి. చూడ్డానికి ఏంటిది దేవాలయమా అని అనొచ్చు, కానీ ఎన్నో ఉపాలయాలు ఉన్నాయండి. ఒకటి కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది దేవతామూర్తుల్ని దర్శించుకోవచ్చు. నిజంగా ఇలాంటి ఆలయాలు చాలా అంటే చాలా అరుదుగా ఉంటాయనే చెప్పాలి. అలాంటి ఒక అరుదైన ఆలయం ఇప్పుడు మనం సందర్శిస్తున్నామండి. నిజంగా kalki avatar లో విష్ణుమూర్తిని చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు, అంత ఇదిగా ఉన్నాడండి. అలాగే గణపతిని మనం ఎక్కడైనా చూస్తూ ఉంటాం చాలా ఆలయాల్లో. లక్ష్మీ సమేతంగా అంటే లక్ష్మీ గణపతిని చూడడం అనేది చాలా అరుదైన విషయం. అదిగో మనం లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా మనకు శివయ్య దర్శనమిస్తాడండి. గమనిస్తున్నారు కదా, నందీశ్వరుల వారు అభిముఖంగా మనకు కనిపిస్తున్నారు. మనం నందీశ్వరుల వారిని అలాగే శివయ్యని ఇక్కడ దర్శనం చేసుకుందాము. అదిగో మా మిత్రుడు సుధాకరు ఆ యొక్క నందీశ్వరుల వారి కొమ్ముల మధ్యలో నుంచి శివయ్యను దర్శనం చేసుకుంటున్నారు. అక్కడ ఏదో పూజలు జరుగుతున్నాయండి. నిజంగా ఈ ఆలయం అనేది ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక్కొక్క, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, అంతమంది దేవతామూర్తులు కొలువై ఉండడం వల్ల ప్రతిరోజు ప్రత్యేకమైన పూజలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఆలయం అనేది ప్రత్యేకంగా శ్రీ మేధా గురు దక్షిణామూర్తికి సంబంధించిందిగా ఎక్కువ మంది కొలుస్తారు. హైదరాబాదులో ఉన్నటువంటి మేధా గురు దక్షిణామూర్తి ఏకైక దేవాలయం అండి ఇది. ఇది ఒక్కటే ఉంది ఇక్కడ, మరి ఇంకా హైదరాబాద్లో మరే చోటా లేదు. మేధా గురు దక్షిణామూర్తికి ప్రతి గురువారము ప్రత్యేకమైనటువంటి పూజలు అభిషేకాలు అవన్నీ చేస్తారు. నీకు మీకు మేము ముందు ముందు మేధా గురు దక్షిణామూర్తిని కూడా చూపిస్తాను. ముందుగా మనం భోలాశంకరుణ్ణి, ఆ శివయ్యను దర్శనం చేసుకొని అలా ముందుకు వెళదామండి. ఆలయం మహావిశాలంగా ఏమీ ఉండదు, కానీ ప్రశాంతంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు. నేను ఒక గురువారం వెళ్ళడం జరిగింది ప్రత్యేకంగా, ఎందుకంటే గురువారం రోజు ఎంతోమంది భక్తులు వచ్చి మేధాగురు దక్షిణామూర్తిని దర్శించుకుంటారు, ప్రదక్షిణలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. నిజంగా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి ఆలయము చాలా తక్కువగా, చాలా అరుదుగా ఉంటుందండి. మనం అక్కడ శివయ్యను దర్శించుకున్న తర్వాత అదిగో నందీశ్వరుల వారు కూడా ఎంత చక్కగా ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. అటునుంచి ఇలా పక్కకు రాగానే సింహవాహిని దుర్గా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. గమనిస్తున్నారు కదా, దుర్గా అమ్మవారి ఆలయము లోపల అమ్మవారు ఉన్నారు, శక్తి స్వరూపిణి. ఇందాక చూశారు మీరు, ఎదురుగా సింహం ఉంది, అంటే అమ్మవారి వాహనం సింహవాహిని కదండి. అమ్మవారిని దర్శించుకుంటే అక్కడ మనకు ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంటుందండి. గమనిస్తే మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ దుర్గామాత అండి. ఈ యొక్క ఆలయంలో నేను ఇందాక చెప్పాను కదా, అనేక మంది దేవతల్ని మనం దర్శించుకోవచ్చు. ఒక ఆలయానికి వెళ్తే ఒకరో ఇద్దరో ఉంటారు, కానీ ఈ ఆలయంలో ఎంతో మంది దేవతామూర్తులని దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా చెప్పవచ్చు. అదిగో చూడండి, సింహవాహిని అమ్మవారు శక్తి స్వరూపిణి మనకు దర్శనమిస్తారు. అయ్యవారిని దర్శించుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు అమ్మవారిని దర్శించుకొని, ఆ తర్వాత ఎందుకంటే దేవతలని దర్శించుకున్నాం, ఆ తర్వాత గురువుని కూడా దర్శించుకున్నాం. అదిగో చూడండి, అది చెట్టు అన్నమాట, చాలా పెద్ద చెట్టు, రావి చెట్టు. ఇటు నుంచి అటు శివయ్యను దర్శించుకొని అనంతరం దుర్గా అమ్మవారిని దర్శించుకున్న అనంతరం మనం మేధాగురు దక్షిణామూర్తి దగ్గరికి ఇప్పుడు వెళ్తామండి. ఎంతోమంది మహిళా భక్తురాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు. ఈ మేధాగురు దక్షిణామూర్తి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడండి. ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మరే చోట జరగవండి మేధాగురు దక్షిణామూర్తికి. గమనిస్తున్నారు కదా, ఇక్కడ కొంతమంది పదకొండు ప్రదక్షిణలు చేస్తారు వచ్చి. ఇప్పుడు మీరు చూస్తున్నది మేధా దక్షిణామూర్తిని. మేధా దక్షిణామూర్తికి పదకొండు ప్రదక్షిణలు చేస్తారు. అలాగే పదకొండు వారాలు, లేదంటే పదహారు వారాలు, లేదంటే ఇరవై నాలుగు వారాలు తిరుగుతారు. ఆ స్వామివారికి దీపం పెట్టి దీ దీపాలు దీపాలతో పూజ చేస్తారు. అలాగే నూట ఎనిమిది శనగలతో మాల వేస్తారు స్వామివారికి. నూట ఎనిమిది శనగలతో దండలు సమర్పించడం కూడా ఇక్కడ ప్రత్యేకంగా చేస్తుంటారు. అలాగే దీపాలు వెలిగిస్తారండి. ప్రతి వారం వచ్చి ఒక దీపం వెలిగించడము, ఆ తర్వాత రెండు దీపాలు, మూడు దీపాలు, ఇలా ఇరవై ఒకటో ఇరవై నాలుగు దీపాలు వెలిగించడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క వారానికి తగ్గట్టుగా పదకొండు వారాలు వచ్చేవాళ్ళు పదహారు వారాలు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు ఇలా వస్తూ ఉంటారన్నమాట. ఇది గురువారం మాత్రము మేధాగురు దక్షిణామూర్తికి ప్రత్యేకమైనటువంటి పూజలు, పంచామృతంతో అభిషేకాలు ఇవన్నీ చేస్తుంటారు. పదకొండు ప్రదక్షిణలు చేస్తుంటారు. వాళ్ళ కోరిక మరీ ముఖ్యంగా విద్యాబుద్ధులు, విద్యార్థులకు విద్యాబుద్ధులు, ఆ తర్వాత ఉద్యోగం కావాలనుకున్న వాళ్లకు, సంతానం కావాలనుకున్న వాళ్లకు, పెళ్ళి కావాలనుకున్న వాళ్లకు, ఇలా రకరకాల కోరికలు, రకరకాల సమస్యలతో సతమతమయ్యే వాళ్ళు మేధా గురు దక్షిణామూర్తికి పదకొండు ప్రదక్షిణలు చేసుకొని స్వామివారికి దండం పెట్టి మన కోరికలు కానీ మన సమస్యలు కానీ విన్నవించుకొని అలా వీలైతే పదకొండు వారాలు, వీలైతే పదహారు వారాలు అలా రావడం అనేది <clears throat> జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇది ప్రత్యేకతమైనటువంటి దేవాలయం అండి. చూస్తున్నారు కదా, మేధా గురు దక్షిణామూర్తి. ఆ వెనక మనకు శివయ్య దర్శనమిస్తారు. ఎందుకంటే జ్ఞానాన్ని ప్రసాదించే గురువు, ఒక రకంగా చెప్పాలంటే పరమశివుడికి మరో రూపమే దక్షిణామూర్తి. ఇక్కడ వచ్చేసి ఎవరైనా పదకొండు వారాలు పదహారు వారాలు ఆ తిరిగాక వాళ్ళ కోరిక నెరవేరిందనుకోండి, ఉద్యోగం వచ్చిందనుకోండి, అలాంటి సందర్భాల్లో వచ్చి నూట ఎనిమిది కేజీల శనగలతో అభిషేకం చేస్తారటండి. నూట ఎనిమిది కేజీలతో శనగలతో, అంటే నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత శనగలు ఉంటాయి, పచ్చి శనగలు, వాటితో నూట ఎనిమిది కేజీల శనగలతో అభిషేకం చేస్తారట. అలాగే అన్నదానం కూడా చేస్తారటండి కోరిక నెరవేరిన తర్వాత. అది ఈ యొక్క మేధాగురు దక్షిణామూర్తి యొక్క ప్రత్యేకత. అలాగే మనం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని, అలాగే జంట నాగుల రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మీరు కాలభైరవుణ్ణి చూస్తున్నారండి. ఇంతమంది దేవతామూర్తులు ఒకే ఆలయంలో ఉండడము, సందర్శించుకునే భాగ్యము లభించడం అనేది నిజంగా గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగించే అంశంగా నేను భావిస్తున్నాను. అందుకనే మీకు ప్రతి దేవతామూర్తిని, దేవతల్ని మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే ఈ ఆలయానికి వెళ్ళడం జరిగింది. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అన్నది నేను మీకు చివరిలో తప్పకుండా చెబుతాను. చూస్తున్నారు కదండి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు జంటనాగుల రూపంలో దర్శనమిస్తారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇక్కడ శివయ్యకు అభిషేకం చేసుకోవచ్చండి. బ్రహ్మసూత్ర శివలింగం ఉందండి, మామూలు విషయం కాదు. నాగదేవతల ప్రతిమలు కూడా చాలా ఉన్నాయి. ఇది బ్రహ్మసూత్ర శివలింగం. బ్రహ్మసూత్ర శివలింగం అనేది ఎంత ప్రత్యేకమైనదో నేను మళ్ళీ మీకు చెప్పనక్కర్లేదు. వెయ్యి శివాలయాలకు వెళ్ళి అక్కడ శివయ్యను దర్శించుకుంటే ఎంత పుణ్య ఫలితం ఉంటుందో, ఒక్కసారి బ్రహ్మసూత్ర శివలింగాన్ని సందర్శించినా అభిషేకించినా కూడా అంత పుణ్య ఫలితం వస్తుందని పెద్దలు పండితులు చెబుతూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు అదిగో చూడండి, ఆ పక్కనే ట్యాప్లో నీళ్లు పట్టుకొని చెంబుతో మనం ప్రత్యేకంగా మనంతకు మనమే వెళ్ళి అక్కడ బ్రహ్మసూత్ర శివలింగానికి జలాభిషేకం చేసుకోవచ్చు. అలాగే పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఆలయంలోనే, ఆలయ ప్రాంగణంలోనే ఇవన్నీ ఉంటాయండి. ఇన్ని దేవతామూర్తులు ఒకే చోట కొలువై ఉండడం అనేది ప్రధానమైన విషయము. అయితే మేధాగురు దక్షిణామూర్తి యొక్క దర్శనం కోసం, అభిషేకాల కోసం, ప్రత్యేక పూజల కోసం ఈ ఆలయానికి వస్తుంటారు. ముందే చెప్పాను కదండి, ప్రతి గురువారము ఇక్కడ విశేషమైన పూజలు, విశేషమైనటువంటి అభిషేకాలు శ్రీ మేధాగురు దక్షిణామూర్తికి చేస్తూ ఉంటారు. అది ప్రత్యేకం గురువారం. మిగతా రోజులు అంటే సోమవారం శివుడికి, అలాగే అమ్మవారికి శుక్రవారం, ఇట్లా మిగతా కాలభైరవునికి ఇట్లా అంటే ప్రతిరోజు సోమ నుంచి శని ఆదివారాల వరకు అందరూ దేవతామూర్తులను సందర్శించుకునే భాగ్యము ఉంటుంది. అదిగో ఇక్కడ మనకు పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నారు. పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. అనంతరం navagrahalu ఉన్నాయండి. నవగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. మరి ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయంలో ఇంతమంది దేవతలున్నారు, ఉపాలయాలు ఉన్నాయని ఇవన్నీ చెబుతున్నారు, ఆలయం అడ్రస్ చెప్పడం లేదు అని అనుకుంటున్నారా? ఈ ఆలయం మరెక్కడో కాదండి, hyderabad నడిబొడ్డున panjagutta లో ఉంటుందండి. panjagutta లో ఎక్కడుంటుందంటే మనం వెళ్ళే మెయిన్ రోడ్లోనే ఉంటుంది. అవునా ఎక్కడ అని ఆశ్చర్యపోవడం జరుగుతూ ఉంటుంది చాలామంది. ఇది panjagutta మెట్రో స్టేషన్కు కూతవేటు దూరంలో శ్రీనగర్ కాలనీ ఎక్స్ రోడ్లో మీకు చెప్పాలంటే మెట్రో పిల్లర్ ఒక వెయ్యి ఎనభై ఆరు one thousand eighty six metro pillar దగ్గర panjagutta లో శ్రీనగర్ కాలనీ ఎక్స్ రోడ్స్ దగ్గర ఈ యొక్క ఆలయం ఉంటుంది. మనకు అటువైపు దుర్గా అమ్మవారి యొక్క ఆలయం ఎంట్రన్స్ లాగా ఉంటుంది. దుర్గా అమ్మవారి ఆలయము, ఇందాక మీరు అమ్మవారిని సందర్శించుకున్నారు కదా, అందులోనే లోపలికి వెళ్తే మేధాగురు దక్షిణామూర్తి ఉంటారు. హైదరాబాదులో కేవలం ఒకే ఒక చోట మాత్రమే ఈ ఆలయం ఉంది. అదే ఈ panjagutta లో వెలిసినటువంటి శ్రీ మేధాగురు దక్షిణామూర్తి విశేషమైన పూజలు చేస్తారు. అదిగో ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకొని స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. మీకు చెప్పాను కదా, panjagutta ఎక్కడి నుంచైనా hyderabad ప్రాంతంలో panjagutta కు మెట్రో ఉంది, బస్సు సౌకర్యం కూడా ఉంది. మీకు తెలుసు కదా, hyderabad నుంచి వివిధ ప్రాంతాల నుంచి రావచ్చు. మరి panjagutta మెట్రో రైల్వే స్టేషన్లో వస్తే కూతవేటు దూరంలో ఒక పది అడుగులు వేస్తే మనకు ఎదురుగా కనిపిస్తుంటుంది. నేను వీడియో ఫస్ట్ మీకు చూపించాను కదా, అక్కడ ఆ రూపము, ఆ యొక్క దుర్గమ్మ ఉన్న ఆ ప్రతిమతో మనకు ద్వారం ఉంటుంది. అదిగో నవగ్రహాలను కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఒకటేమిటంటే అందరు దేవతలని దర్శించుకోవడం ఇక్కడ మనం చేయొచ్చు. అయితే ప్రధానంగా ప్రత్యేకంగా శ్రీ మేధాగురు దక్షిణామూర్తి యొక్క పూజలు అభిషేకాలు చేయొచ్చు. మీకు శుభాశీస్సులు. చూశారు కదండి శ్రీ మేధాగురు దక్షిణామూర్తి దేవాలయాన్ని. ఇక్కడ దక్షిణామూర్తితో పాటు సకల దేవతలు కొలువై ఉన్నారు కదా. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అందరికీ సకల దేవతల శుభాశీస్సులు లభించాలని, ప్రధానంగా మేధాగురు దక్షిణామూర్తి మీ మీలో జ్ఞాన జ్యోతులు వెలిగించాలని, మీ అజ్ఞానాన్నంతా తొలగించి మీ జీవితంలో ఆనందాలు అనుభూతులు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. Please watch, like, share and subscribe Sahitya T V.